Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే మీతో మార్గశిర లక్షవారం పూజ గురించి అండ్ కొన్ని మ్, విషయాలు మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. సో చిన్న వీడియోనే మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే చూడండి, లేకుంటే స్కిప్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే వాళ్ళకి నేను పెట్టే కంటెంట్ కానీ నచ్చుంటే please like, share and subscribe. And చూసిన వాళ్ళు నచ్చి ఉంటే, వీడియో నచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ లైక్తో పాటు హైప్ కూడా చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం ఇంకా కొన్ని పీపుల్కి అనేది నా వీడియో రీచ్ అవుతుంది. సో పొద్దున్న లేచిన అంటే ఎర్లీ మార్నింగ్ లేచి అయితే నేను పూజ చేయలేకపోయాను. ఎందుకంటే బయట ఉండే క్లైమేట్ వలన ఇంట్లో వాళ్ళందరికీ హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అయింది. పెద్ద అదేమి కాదు, కామన్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏనండి. కోల్డ్, కాఫ్, ఫీవర్ అన్నీ ఇంకా అంటే కంటిన్యూ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంట్లో అందరం కొద్ది కొద్దిగా షేర్ చేసుకున్నాం. సో పొద్దున్నే లేచి పిల్లలకి ఇంకా బాక్సులు ఇవన్నీ ప్రిపేర్ చేశాక, వాళ్ళు స్కూల్కి వెళ్ళాక, మా వారు ఆఫీస్కి వెళ్ళాకనే నేను ఏ పూజ అయినా సరే ప్రశాంతంగా చేసుకుంటానండి. వాళ్ళు ఇంట్లో ఉండేటప్పుడు నేను పూజ చేసినా సరే కాన్సన్ట్రేట్ చేయలేను. పిల్లలు కొట్టుకోవడం, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని అడగడం, నాకు తెలిసి ఎవ్రీ మదర్ ఇది ఫేస్ చేస్తారు. సో నేను కూడా అంతే. అందుకనే నేను అంటే చేసింది చిన్న పూజ అయినా సరే కాన్సన్ట్రేట్ చేసి మనం ఏవైనా బాధలున్నా కష్టాలున్నా అలా ఇంకా దేవుడి రూమ్లో కూర్చొని దేవుడితో అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో నేను కూడా అంతేనండి. అందుకని అది చిన్న పూజ అవనియండి, పెద్ద పూజ అవనియండి, పిల్లలు వెళ్ళాకనే చేస్తాను. సమ్మర్ అనుకోండి కొంచెం ఎర్లీగా లేచేస్తాను. బట్ ఈ వింటర్ సీజన్లో అయితే లేవలేను అస్సలు. ఎందుకంటే కొంచెం అంటే దగ్గులు జలుబులు ఇవన్నీ ఉంటాయి కదండి. హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఎందుకంటే మనం ఏమి టీనేజ్లో ఏమీ లేము. ఇద్దరు పిల్లలు, మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఆల్రెడీ థర్టీ ఫైవ్ క్రాస్ అయిపోతుంది. సో లేనిపోని హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. అంటే వద్దనుకున్నా వస్తాయి, కోరుండేందుకు తెచ్చుకోవడం అని నేను కొన్ని పనుల్ని అవాయిడ్ చేస్తాను. అండ్ పూజల విషయం వరకు వస్తే పూజలు అన్నీ చేసుకుంటాను, బట్ ఫాస్టింగ్ ఉండనండి. అండ్ ఎర్లీ మార్నింగ్ అంటే చేసుకోలేను, నాకు కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మా పిల్లలకి సిక్స్ థర్టీ కల్లా బాక్సెస్ ప్రిపేర్ చేసేసి నేను వాళ్ళ లంచ్ బ్యాగ్లో పెట్టేయాలన్నమాట. సో అందుకని అనమాట. సో పిల్లలందరూ వెళ్ళిపోయాక ఆ ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను. బయట అయితే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ధూపం నైవేద్యం ఇట్లా పెట్టేసుకున్నాక అమ్మవారికి అయితే కొంచెం ప్రసాదం చేశాను. పెద్ద పూజ ఏమి కాదు, నిత్య దీపారాధన ఎలా చేస్తారో అట్లానే చేసుకున్నానండి. కాకపోతే కొంచెం ఈరోజు లక్షవారం కదా, కొంచెం అమ్మవారివి అష్టోత్తరాలు చదువుకొని ఇవన్నీ అయితే చేశాను. సో ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను. నేను విగ్రహాలు అయితే ఉన్నాయి అమ్మవారివి, లక్ష్మీదేవి పెడదాం అనుకున్నాను. కానీ నేను ఏంటంటే నార్మల్గా చెప్పాలంటే మా ఇంట్లో ఎప్పుడు కూడా విగ్రహాలు పెట్టి పూజ చేసేదే లేదండి. ఒక టెన్ ఇయర్స్ నుంచి విగ్రహాలు అందరూ పెట్టడం చూసి నేను కూడా కొనుక్కున్నాను. చిన్న చిన్నవే కొనుక్కున్నాను, అది కూడా ముగ్గురు అమ్మవార్లవే కొనుక్కున్నానండి, లక్ష్మీదేవి, సరస్వతి, దుర్గమ్మ.
పెట్టేసి పూజ చేద్దాం అనుకుంటే, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. కొంతమంది విగ్రహాలు పెట్టేసి కూడా ఏమీ నియమాలు పాటించరు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది పూజల పైన. నా నేను ఎట్లా ఉంటానంటే విగ్రహాలు పెట్టానంటే కొంచెం నిష్టగా ఉంటాను, నాన్ వెజ్ తినకూడదు, కొంచెం మడి ఇవన్నీ ఉంటాయి. అండ్ ఏంటంటే పొద్దున్న సాయంత్రం దీపం పెట్టుకోవాలి, ఇవన్నీ అయితే పాటిస్తానండి నేను విగ్రహాలు పెట్టుకుంటే. సో హెల్త్ బాగాలేదు కనుక నేను అవన్నీ పాటించలేను కనుక నేను ఇంకా విగ్రహాలు పెట్టుకోకుండా అమ్మవారి ఫోటోనే పూజ చేసుకున్నాను. అండ్ సింపుల్ అండి, దీపం ధూపం నైవేద్యం అంతే. ఇంకా ఎలానో నాకు వరలక్ష్మి అంటే లక్ష్మి ఎలాగో లక్షవారాలే కదా అనేసి లక్ష్మీదేవిది అష్టోత్తరం లక్ష్మీ అష్టకం ఉంటుంది కదా, అవి అయితే చదువుకున్నాను. నాకు తెలిసిన సింపుల్ పూజ అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే, అంటే నైవేద్యాలు చేస్తేనే పూజలు, మంత్రాలు ఇవన్నీ చదివితేనే పూజలు, ఎక్కువ ఫ్లవర్స్తో డెకరేట్ చేసేసి చేస్తేనే పూజలు, లేకుంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తాన్ని లేస్తేనే తప్ప లేకుండా పూజ చేయకూడదు, ఇలా ఏమి పెట్టుకోవద్దండి. మనకి పూజ ఎంత ఇంపార్టెంటో ఇంట్లో మనుషులు కూడా అంతే ఇంపార్టెంటు. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేసి మనం తెల్లారి ఏకోజామున లేచేసి పూజలు చేయడం కూడా కరెక్ట్ కాదు. అలా అని నేను ఎవరిని పూజలు చేయొద్దు అనేది అసలు చెప్పను, ఎందుకంటే చాలామంది పాజిటివ్గా చెప్పినా సరే అది నెగిటివ్గా తీసుకుంటారు. ఇంకా వాళ్ళకి అది అలవాటు అనమాట, ప్రతి దాంట్లో నెగిటివిటీ అనేది వెతకడం వాళ్ళకి అలవాటు. నేను చెప్ నా వరకే చెప్తున్నా, నేనే కాదండి, ఈవెన్ మా అక్క, చెల్లి, వదిన, నేను ఎవరైనా సరే ఏంటంటే అన్ని పూజలు అన్ని పండగలు చేస్తాం, బట్ కానీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాం. వాళ్ళు వాళ్ళని ఒక కంఫర్ట్ జోన్లో ఉంచి మేము పూజలు చేసుకుంటాం అన్నమాట. అంటే ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ దీపాలు పెట్టాలి, ప్రతి పండగలకి ఫాస్టింగ్ ఉండాలి అని అంటే అప్పట్లాగా ఇప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీ కాదు. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సింగిల్ లేడీ మనమే ఫేస్ చేయాలి అండ్ ఫ్యామిలీని లీడ్ చేయాలండి. మగవాళ్ళు సంపాదిస్తారు అంతవరకే, ఫినాన్షియల్గా చూసుకుంటారు వాళ్ళు కంప్లీట్గా, బట్ ఇంటి రెస్పాన్సిబిలిటీ మొత్తం మనమే చూసుకుంటాం కనుక మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి ఓకే, బట్ నా మాట ఎవరికైనా ఇబ్బంది పెట్టున్నా, నా మాటల్లో కూడా నెగిటివిటీ వెతుక్కుంటే మాత్రం I extremely sorry అండి. దానికి మించి అయితే ఇంక నేనేమీ చెప్పలేను. సో సింపుల్గా నా పూజ అయితే ఇట్లా అయిపోయింది. అండ్ వన్ థింగ్ మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలి. యాక్చువల్గా చాలా హ్యాపీగా ఉన్నాను. ఏంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఎంత హార్డ్ వర్క్ చేసి వీడియోస్ పెట్టినా, ఎంత హార్డ్ వర్క్ చేసి షార్ట్స్ పెట్టినా సరే ఏవి కూడా టెన్ అబోవ్ అంటే టెన్ థౌజండ్ వ్యూస్ అబో వ్యూస్ అయితే దేన్ని ఏ షార్ట్కి వచ్చేవి కాదు, ఏ వీడియోస్ కూడా వచ్చేది కాదు. మహా అయితే టూ వీడియోస్ ఒక సిక్స్టీ అబోవ్ వెళ్ళాయి అంతే. రిమైనింగ్ అన్నీ ఫైవ్ హండ్రెడ్ హండ్రెడ్ ఎయిటీలో కూడా ఉండేవి ఉన్నాయి. అండ్ షార్ట్స్కి వస్తే షార్ట్స్ కూడా అంతేని, అవి కూడా ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా అనమాట. కొన్ని వైరల్ అయ్యాయి, వైరల్ అంటే sixty thousand fifty fifty thousand అట్లా అంతే. బట్ లాస్ట్ వీక్ నేను మా వారు ఒక కామెడీది అయితే పెట్టాము, అది అనుకోకుండా వైరల్ అయింది. అదేంటంటే దగ్గర దగ్గర సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళింది. ఫీల్ హ్యాపీ అండి, చాలా హ్యాపీ. ఎందుకంటే మనం కష్టపడేదానికి చిన్న ఒక వన్ పర్సంటేజ్ అయినా రిజల్ట్ వస్తే ఆ ఫీలే వేరే లెవెల్లో ఉంటుంది కదా. అండ్ యూట్యూబ్ అనేది ఏదో ఇన్కమ్ వచ్చేస్తుంది, మనం ఏదో సంపాదించేస్తాము, ఏవేవో కొనిస్తాము అని కాదు. యూట్యూబ్ నుంచి నిజం చెప్పాలంటే ఇన్కమ్ ఏమీ ఉండదండి. అంటే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి, ఎవ్రీడే వీడియోస్ పెట్టిన వాళ్ళకి, పెట్టిన వీడియోస్ వైరల్ అయ్యే వాళ్ళకి అండ్ లైవ్ పెట్టే వాళ్ళకి, వీళ్ళకైతే వస్తుంది ఇన్కము. అండ్ అనదర్ ఏంటంటే ప్రమోషన్స్ చేసిన వాళ్ళకి. నార్మల్గా థౌజండ్లో వ్యూస్ వచ్చిన వాళ్ళకి యూట్యూబ్ నుంచి ఏమీ రాదు. నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే నాకు ఒక ఫ్యాషన్, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, అలా ఖాళీగా ఉండడమే కదా, సరే ఎట్లానో పూజలు చేస్తాను, ఎట్లానో క్రాఫ్ట్ చేస్తాను, అది మీతో షేర్ చేసుకుందామని అలా అప్లోడ్ చేస్తాను అంతే. నాలా కూడా చాలామంది ఉంటారండి. అండ్ చాలామంది ప్రమోషన్ చేస్తారు వీళ్ళు వాళ్ళు అనేసి, వాళ్ళు కూడా చాలా తప్పుగా అంటారు, రాంగ్ అండి అది. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ లేడీకి కూడా ఒక డ్రీమ్ ఉంటుంది, ఏదో విధంగా హస్బెండ్కి ఫినాన్షియల్గా హెల్ప్ చేద్దాం అనేసి. బట్ ఇల్లు వదిలేసి బయటకు వెళ్ళి జాబ్ చేద్దామంటే పిల్లలు ఉంటారు, పిల్లలు చూసుకోవడానికి పెద్దవాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి వాళ్ళు యూట్యూబ్ని సెలెక్ట్ చేసుకుంటారు. చేసుకొని వాళ్ళది కొంచెం యూట్యూబ్ బాగా వైరల్ అయితే కొంచెం ప్రమోషన్స్ వస్తాయి, సో వాళ్ళు ప్రమోట్ ప్రమోషన్స్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే టీవీలో యాడ్స్ చాలామంది చేస్తున్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేస్తున్నారు. వాళ్ళని ఏమీ అననప్పుడు నార్మల్ పర్సన్స్ యూట్యూబ్లో కొంచెం అమౌంట్ కోసం కొన్ని ప్రమోషన్స్ చేస్తే తప్పేంటి చెప్పండి. బట్ వాళ్ళు ఏదో నేరాలు ఘోరాలు చేసేసినంతగా వాళ్ళని నెగిటివ్ అంటే నెగిటివ్గా మాట్లాడతారు. అది చాలా మిస్టేక్ అండి. ఎప్పుడు కూడా ఒకరిని బాధపడేటట్టుగా అయితే మనం మాట్లాడకూడదు. వాళ్ళ గురించి క్లియర్గా తెలుసుకొని మనం మాట్లాడాలి. సగం సగం తెలుసుకొని వాళ్ళ గురించి మనం నెగిటివ్గా మాట్లాడడం అనేది అయితే మాత్రం చాలా తప్పండి. అండ్ ఆ నేను పెట్టే షార్ట్ ఒకటి వైరల్ అయింది అనేసి అయితే ఫీల్ హ్యాపీ, చాలా హ్యాపీ అనమాట. సరేలే ఎట్లానో కామెడీది వైరల్ అయింది కదా, కామెడీ షార్ట్స్ అట్లా చేద్దాం అనేసి అయితే మా వారు చెప్తా ఉన్నాను, ఎవ్రీడే ఒక కామెడీ షార్ట్ పెడదాము అని. ఇదే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను అనమాట. ఒక గుడ్ న్యూస్, నాకైతే చాలా పెద్ద గుడ్ న్యూసే.
అండ్ ఇంకోటి ఏంటంటే మనం బయట క్లాత్స్ డ్రై చేసుకోవడానికి ఇలా స్టిక్స్ అనేవి, ఇలా ఐరన్ రాడ్స్ అనేది పెట్టుకుంటాం కదా. యాక్చువల్గా మాకు ఏమైందంటే ఆ రాడ్స్ అనేవి బాగానే ఉన్నాయి, బట్ ఆ వైర్స్ ఉంటాయి కదా అవి తెగిపోయావండి. ఎందుకంటే పైకి కిందకి చేస్తూ ఉంటాం కదా క్లాత్స్ డ్రై చేసేటప్పుడు, అప్పుడు ఆ థ్రెడ్స్ అనేవి తెగిపోయాయి అనమాట. మేము ఏం చేసామంటే రాడ్స్ అయితే చాలా బాగున్నాయి కదా, సో మొత్తం మళ్ళీ పెట్టించాలంటే అదొక సిక్స్ సెవెన్ థౌజండ్ అయితే అవుతుంది, మేబీ ఇంకా ఎక్కువ అవుతుందేమో. సో అదేమి కాకుండా ఓన్లీ రాడ్స్ చాలా బాగున్నాయి, అటువైపులా ఇటువైపులా స్టాండ్స్ బాగున్నాయి కదా అనేసి ఓన్లీ అమెజాన్ నుంచి మేమైతే ఆ థ్రెడ్స్ అయితే తీసుకున్నామండి. మాకు అది ఎయిట్ హండ్రెడ్ కాస్ట్ పడింది. అండ్ థ్రెడ్స్ కూడా చాలా బాగున్నాయి, ఇవి సిల్కీగా ఉన్నాయి. కాటన్ వెయిట్ అంటే కొంచెం తొందరగా రఫ్ అయ్యేటప్పుడు పాడైపోతున్నాయండి, తెగిపోతున్నాయి అనమాట. బట్ సిల్కీగా ఉన్నాయి కనుక బాగానే ఉన్నాయి. ఇంకా మేము ఇది అర్బన్ కంపెనీ వాళ్ళు ఉంటారు కదా, అంటే దాంట్లో చాలా మంది ఉంటారు కదండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు కదా వర్క్ తెలిసిన వాళ్ళు. అక్కడ నుంచి ఒకరిని బుక్ చేసుకుంటే మాకు ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది. ఇది చేయించామన్నమాట. యాక్చువల్గా మేమే చేద్దామని చాలా ట్రై చేసాము, కానీ అసలు మాకు కాలేదనమాట. అంటే ఆ వైర్స్ అనేవి ఆ రాడ్స్లోకి వెళ్ళేవి కాదు. ఫైనల్గా అమెజాన్ నుంచి ఆ థ్రెడ్స్ కొనుక్కోవడానికి ఒక థౌజండ్ అండ్ అది ఫిట్ చేయడానికి ఆహా అమెజాన్ నుంచి కొనుక్కునేది ఎయిట్ హండ్రెడ్ అయ్యింది. అండ్ అది ఫిట్ చేయడానికి కూడా ఎయిట్ హండ్రెడ్ అతను తీసుకున్నారు. ఫైనల్గా సిక్స్టీన్ హండ్రెడ్లో మాకు అది తేలిపోయిందండి. అదే మళ్ళీ మొత్తం రీకన్స్ట్రక్ట్ చేస్తే మాత్రం చాలా ఎక్కువే అయ్యి ఉండేది. మీకు చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను. మనకు iron rods and stands fix అయ్యి ఉంటే మనం బయట థ్రెడ్స్ కొనుక్కొని అది ఫిక్స్ చేయడానికి ఒక మనిషిని పెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్లో తేలిపోతుందండి. సో ఇదే నాదొక స్మాల్ వీడియో. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది.